అంటే తాను ఉండవలసిన స్థితిలో కాక ఉన్న స్థానం నుంచి జారి పడిపోయి దిగజారిపోయిన వాళ్ళను కూడా ఉద్ధరించగలవాడు ఎవరయ్యా అంటే రాముడే. అందుకే ఆ పాదమే మనకి గతి. గౌతముడు అహల్య విశ్వామిత్రుణ్ణి మునుల్ని పూజించి వారితో పాటుగా రామలక్ష్మణులను కూడా అతిథి మర్యాదలు చేసి గౌరవించిన తర్వాత అందరూ కలిసి మిథిలా నగరానికి బయలుదేరి వెళ్ళారు. వెళ్ళడం వెళ్ళడమే విదేహ రాజ్యం అంచున ఉన్న, అంటే నగరంలో చెయ్యరు యజ్ఞాలు, ఎప్పుడూ కూడా సమీపంలోనే చేస్తారు, ఎందుకంటే ఎంతోమంది వస్తారు. అక్కడ ఆ యజ్ఞవాటిక దగ్గరికి చేరారు. యజ్ఞవాటిక దగ్గరికి చేరేటప్పటికల్లా జనకుడికి వార్త తెలిసింది, విశ్వామిత్రుల వారు మునులతో కలిసి వచ్చారు అని. దడ దడ దడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. అంతే, ఎందుకంటే మహానుభావులు వచ్చారంటే ఎదురేగి ఆహ్వానించి గౌరవించి అతిథి మర్యాదలు చేయడం మన పద్ధతి. ఇప్పుడు విశ్వామిత్రుడు శాపం ఇచ్చే స్థితిలో లేడన్న సంగతి అందరికీ తెలుసు, ఎందుకంటే ఇవ్వదలుచుకోలేదు, బ్రహ్మర్షి అయిపోయాడు కదా, ఇంకా శపించాడు. శపించాడో బ్రహ్మర్షి స్థానం నుంచి కింద పడిపోతాడు, అందువల్ల శపించడం తెలుసు. కానీ గొప్పవాడు వచ్చాడు అంటే ఎదురెళ్ళడం పద్ధతి కదా, అందుకని వెళ్ళారు. వెళ్ళాక అతిథి మర్యాదలు చేశాక ఆయన్ని ఆసనం మీద కూర్చోబెట్టి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చున్నప్పుడు కుశల ప్రశ్నలు అడిగి, వీరు రాజకుమారుల్లాగా ఉన్నారు, ఇలా మునివేషధారులై ఉన్నారు, అంటే ఆశ్రమానికి వచ్చారుగా, ఇంకా అప్పుడే చదువు పూర్తయింది అంతే, వీరు ఎవరు, చాలా తేజస్సుతో ఉన్నారు అంటే దశరథుడి కుమారులు వీళ్ళిద్దరూ. తరువాత సిద్ధాశ్రమంలో నేను చేస్తున్నటువంటి యజ్ఞాన్ని రక్షించారు, నీ దగ్గర ధనుస్సు ఉంది కదా, చూడాలని కుతూహలపడి వచ్చారు. వాళ్ళు అడిగారా అండి కదా అని విశ్వామిత్రుడు చెప్పాడు. అప్పుడు శతానందుల వారు వచ్చి విశ్వామిత్రుడికి నమస్కారం చేసి, మీరు బాగా ఈ దారిలో వస్తూ ఎన్నాల్టి నుంచో రామదర్శనం కోసం ఎదురు చూస్తూ తపస్సు చేస్తున్న మా అమ్మని రాముడు అనుగ్రహించాడా? మా తండ్రి గారు తిరిగి వచ్చారా హిమవత్ పర్వతాన్ని నుంచి? వారిద్దరూ రామలక్ష్మణుల చేత సత్కృతి పొందారా? అతిథి మర్యాదలు. రామలక్ష్మణులు మా తల్లిదండ్రుల్ని పూజించారా? ఇది ఆయన అడిగిన ప్రశ్నలు. అంటే తల్లిదండ్రుల్ని పూజించటం అంటే రాముడు దేవుడు గనక రాముడికి వాళ్ళు నమస్కారం చేయడం కాదు, వయసు ప్రకారం వీళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు పెద్దలు, పద్ధతి. అందుకు దీని గురించి నేను పాయింట్అవుట్ చేసేవి ఏముందంటే మిగిలినవి చెప్పట్ల, కొన్నే ఎందుకు చెప్తున్నానంటే ఇవి మన మనస్సుల్లోకి ఎక్కాలి అన్న ఉద్దేశంతో. వాళ్ళని పూజించారా? మాత రామలక్ష్మణులు మా తల్లిదండ్రుల్ని పూజించారా? అది ఆయన అడిగింది. అంటే అంతా అలాగే జరిగింది. జమదగ్ని రేణుకని స్వీకరించినట్టుగా గౌతముడు అహల్యను స్వీకరించాడు అని చెప్పాడు విశ్వామిత్రుడు. ఇందాకే చెప్పా కదా జమదగ్ని రేణుక ఇతివృత్తం ఎందుకు దాన్ని చెప్పాల్సి వచ్చిందంటే అది అంటే మనసులో చిన్న భావన కలిగితే ఆ భావనని పోగొట్టుకునేటటువంటి ట్రీట్మెంట్, శరీరానికే కాదు మనసుకు కూడా ట్రీట్మెంట్ ఉంది. ఆ ట్రీట్మెంట్ ఇచ్చి స్వీకరించటం అన్నది జరిగిందంటే ఆయన సంతోషపడతాడు. ఇదంతా అయిన తర్వాత విశ్వామిత్రుడితో చెప్తాడు జనక మహారాజు, మహర్షి, నేను చేస్తున్నటువంటి యజ్ఞం పూర్తి అవడానికి ఇంకొక 12 రోజుల సమయం ఉంది. మీరు అప్పటిదాకా ఇక్కడ ఉన్నట్టయితే ఆఖరి రోజున పూర్ణాహుతి సమయానికి దేవతలు స్వయంగా వచ్చి ఆహుతులు స్వీకరించటం అన్నదాన్ని మీరు స్వయానా చూడవచ్చు అన్నాడు. చెప్పానుగా ఆ రోజుల్లో యజ్ఞాలు చేస్తే చక్కగా ఆవాహన చేస్తే దేవతలు వచ్చి కూర్చునేవారు, చూసేటటువంటి వాళ్ళందరికీ వాళ్ళు కనపడేవాళ్ళు. ఆ దృశ్యాన్ని మీరు స్వయంగా చూడవచ్చు గనక మీరు ఇక్కడ ఉంటే మేము సంతోషిస్తామని. యజ్ఞయాగాది క్రతువులకి, రాజుగారింట్లో జరిగే వేడుకలకి, గుడిలో జరిగేటటువంటి పండగలకి ఆహ్వానం ఉండవలసిన పని లేదు, అందరూ వెళ్ళొచ్చు. వాళ్ళు వచ్చారంటేనే అసలు రావడమే చాలా ఘనత. సరేనన్నాడు. ఈ లోపల శతానందుల వారు రాముణ్ణి చూసి, నువ్వు ఎంతటి అదృష్టవంతుడు అయ్యా, వయసులో చిన్నవాడు కదా పొగడకూడదు, ఆశీర్వదించాలి ఎంతసేపు, ఎంత అదృష్టవంతుడివి, విశ్వామిత్రుల్లాంటి వాడి సాహచర్యంలో ఉన్నావు నువ్వు. విశ్వామిత్రుడు ఎంతటి గొప్పవాడో నీకు తెలుసా? తెలుసో తెలీదు, తెలిసినా తెలియకపోయినా నేను చెప్తున్నా ఆయన చరిత్ర మామూలుదా, ఎంతటి మహానుభావుడు అని చెప్పి విశ్వామిత్రుడి గురించి చెప్పుకుంటూ వస్తాడు. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం, పిల్లలకి ఎప్పుడన్నా మనం చెప్పవలసినటువంటిది. ఎందుకు అంటే ఒక మనిషి ఏదైనా సాధించాలంటే ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలి, దేన్నైనా సాధించడానికి ఎట్లా వీలవుతుంది, దేన్నైనా సాధించవచ్చు. ఎక్కడా కూడా ఇది నాకు వీలైంది ఇది వీలు కాలేదు అని చెప్పేదేం ఉండదు. దేన్నైనా సాధించవచ్చు, కానీ దానికి కొంత సాధన ఉండాలి అని చెప్తూ విశ్వామిత్రుడు ఎంతటి గొప్పవాడో చెప్తాడు. సరే, విశ్వామిత్రుడు తన గురించి ముందర చెప్పుకున్నాడు కదా, కుశుడి వంశంలో ఆ కుశుడి కొడుకు కుశనాభుడు, కుశనాభుడి కొడుకు గాధి, గాధి కొడుకు తాను అని చెప్పుకున్నాడు. అలా ఉన్నటువంటి ఆ విశ్వామిత్రుడు చాలా గొప్పగా అక్కడ రాజపాలన చేస్తూ ఉన్నాడు. రాజపాలన చేస్తూ ఉన్నప్పుడు రాజుకి ఉన్నటువంటి కర్తవ్యాలలో ఒకటి ఏమిటంటే దేశ సంచారం. దేశ సంచారం చేసి ప్రజల కష్ట సుఖాలు తాను గూఢచారుల ద్వారా విన్నదానికన్నా అధికంగా వినాల్సిన అవసరం ఉంది. గూఢచారులు చెప్తారు, అది కన్ఫర్మ్ చేసుకోవాలి కదా, తాను వెళ్ళడం అవసరం ఉంటుంది. కనుక ఆ విధంగా దేశ సంచారం చేస్తూ వేటాడి అడవుల్లో తిరిగి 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 ప్రశాంతంగా ఉన్నటువంటి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు.
వశిష్ఠుడు రాజు వచ్చాడు కదా అని ఆహ్వానించి కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు అడుగుతాడు. ఇది గుర్తుంచుకోవాలి, ఎవరితో ఎవరిని ఎలాంటి మాటలు అడగాలి, ఎవరితో ఏం మాట్లాడాలన్నది తెలియాలంటే. రాజా, నీ మంత్రులు నీ మాట వింటున్నారు కదా, ప్రజలు చక్కగా పన్నులు చెల్లిస్తున్నారు కదా, నీ రాజ్యంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు కదా, అందరూ తమ తమ కర్తవ్యాలు బాగా పాలిస్తున్నారు కదా, ఇలాంటివన్నీ అన్నీ అడిగిన తర్వాత ప్రజలు సుభిక్షంగా ఉన్నారు కదా, ఇవన్నీ కథాలే అడుగుతూ చిట్ట చివరికి నీ కుటుంబం అంతా బాగుంది కదా, నువ్వు క్షేమంగా ఉన్నావు కదా అని అడిగాడు. ఇది పద్ధతి అడగాల్సిందే. అంతేగాని మనకి తోచినవన్నీ నువ్వు బాగున్నావా, మీ వాళ్ళు బాగున్నారా, మీ దేశం బాగు, ఇది కాదు. రాజును అడగకూడదు, మన అడగచ్చు. మనని అడిగినా ముందు ఇంట్లో వాళ్ళ గురించి అడిగి తర్వాత వ్యక్తి ఎలాగో ఎదురుగా ఉండనే ఉన్నాడు కదా, వ్యక్తిని గురించి తర్వాత అడగాలి. కుశల ప్రశ్నలు వేయడంలోనే కర్తవ్య బోధ కూడా కనపడుతుంది. విని అంతా క్షేమంగానే ఉంది. ఓ మహర్షి, మీ ఆశ్రమంలో పళ్ళు పూలు మీకు కావలసినన్ని దొరుకుతున్నాయి కదా, ఇక్కడ మీరు తపస్సు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది కలగడం లేదు కదా, మీ విద్యార్థులకి చెప్పేటటువంటి పాఠాలు సాగడానికి తగినటువంటి అనుకూలమైన వాతావరణమే ఉంది కదా, వీళ్ళకి కావలసినవి, నీ ప్రజలు బాగున్నారా, మీ ఆవిడ బాగుందా, మీ పిల్లలు బాగున్నారా, ఇవి కాదు కదా వశిష్ఠుడిని అడగాల్సింది. వశిష్ఠుడికి కావాల్సింది తాను తన శిష్యులు అక్కడ సాధన చేసుకుంటూ ఉంటే తగినంత అనుకూలమైన వాతావరణం ఉంటే చాలు, ఇవన్నీ బాగున్నాయి కదా అని అడిగాడు. ఎవరిని ఎలా పలకరించాలో తెలుసుకోండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, అప్పుడే పరీక్ష రాసి వచ్చిన అమ్మాయిని ఏమని అడగాలి మనం? పరీక్ష బాగా రాసావని అడగాలి, కానీ నీ ఉద్యోగం ఎట్లా ఉంది అని అడగకూడదు కదా. అంతే కదండి. అడగడం చేత కాకపోతే మనకి జోకులు ఉండనే ఉన్నాయి ఇంగ్లీష్లో. పెళ్ళయిందా అని అడిగి కాలేదంటే పిల్లలు ఎంతమంది అని అడిగారు. అడిగితే ఇంకా ఇది అడగడం రివర్స్ బాగుండలేదని ఇంకొక ఆవిడ్ని పిల్లలు ఎంతమంది అని అడిగి నలుగురంటే పెళ్ళయిందా అని అడిగాట. అంటే ఎవరిని ఎలా పలకరించాలి, యోగక్షేమాలు ఎలా కనుక్కోవాలన్నది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. అంతేగాని నీ ప్రజలు ఎట్లా ఉన్నారని వశిష్ఠుడిని అడగకూడదు, నీకు కడుపు నిండా తిండి దొరుకుతోందా అని చెప్పి విశ్వామిత్రుణ్ణి అడగకూడదు. ఒక రాజుని ఎలా పలకరించాలి, ఒక మునిని ఎలా పలకరించాలి, ఓ చదువుకునే వాళ్ళని ఎట్లా పలకరించాలి, ఉద్యోగంలో ఉన్న వాళ్ళని ఎలా పలకరించాలి, కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఎట్లా పలకరించాలి, దీనికి సంబంధించిన విశేషాలు కూడా మనకి అనుభవంలో తెలుస్తాయి. ఎలా అనుభవంలో తెలియకపోయినా ఇట్లాంటివి చదివితే ఇంకా బాగా తెలుస్తాయి. అలా ప్రశ్నించిన తర్వాత చక్కగా కబుర్లు చెప్పుకున్నారట. నేను బయలుదేరుతాను అన్నట్ట విశ్వామిత్రుడు. లేదు లేదు, నా ఆతిథ్యం స్వీకరించమన్నాడు. అలే నేను ఒక్కడిని రాలేదు, నేను చతురంగ బలాలతో వచ్చానన్నాడు. రాజు ఎప్పుడు ఒక్కడు రాకూడదు, ఒకవేళ చతురంగ బలాలతో వచ్చిన ఆశ్రమంలో ప్రవేశించకూడదు కదా, ఆశ్రమంలో బయటే ఉండాలి. తాను తన రాజలాంఛనాలన్నీ బయట పెట్టి రావాలి. కిరీటాలు పాదుకలు అన్నీ బయట పెట్టి ఆశ్రమంలోకి రావాలి. కిరీటంతో రాకూడదు, పాదుకలతో రాకూడదు. మనం పూర్వకాలం చూస్తాం కదా, తలపాగా తీసి భుజాన్ని వేసుకుని పలకరిస్తూ ఉంటారు యజమాని దగ్గరకు వచ్చినటువంటి పనివాళ్ళు. తలపాగాతో రారు, ఉన్న తలపాగా తీసి భుజాన్ని వేసుకుంటారు, నడుము కట్టుకుంటారు. ఇది మర్యాద, తల మీద ఏం ఉండకూడదు. కనుక ఇవన్నీ తనకున్న పరివారం కూడా బయటే ఉంది. వశిష్ఠుడికి తెలియదేమో తను పరివారంతో వచ్చానని చెప్పి నా పరివారం అంతా ఉంది, నేను బయలుదేరతానన్నాడు. కాదు కాదు, నీ పరివారానికి కూడా నేను మంచి విందు చేస్తాను అన్నాడు. అంటే ఈయన అనుకున్నాడు, ఇప్పటికే మీరు నాకు చక్కని మధుర ఫలాలు ఇచ్చారు, మీరు మాట్లాడిన దానికన్నా నాకు ఇంకా ఆతిథ్యం ఏం కావాలి అన్నాడు. లేదు ఉండమన్నాడు. బలవంతం చేస్తే తప్పని పరిస్థితుల్లో ఉండి ఏం తినాలో, ఇంకో 2 దుంపలు ఇంకో పండు తినాలి కాబోలు, అంతకన్నా ఏముంటుంది, నాకైతే పర్వాలేదు కానీ అక్కడున్న సైన్యం ఉంది కదా, వాళ్ళకేం ఎట్లా ఇబ్బంది అని అనుకున్నాడు. అనుకుంటూ ఉంటే ఈ లోపల విశ్వామిత్రుడు తన హోమధేనువుని పిలిచి శబల విశ్వామిత్రుడికి ఆయన సైన్యానికి తగినటువంటి భోజనముల ఏర్పాట్లు చేయమన్నాడు. చేసేటప్పటికీ ఆ శబల ఏర్పాటు చేసింది. దాంతో ఎవరికి ఎటువంటి ఆహారం కావాలని కోరుకుంటే అటువంటి ఆహారం అంతా సిద్ధమైంది. అన్ని మర్యాదలు కూడా ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఆహారం పెట్టడంతో పాటు అప్పుడు చేసేటటువంటి సపర్యలు ఉంటాయి, అప్పుడు ట్రీట్మెంట్ అంటాం, అది కూడా చాలా ప్రధానం. అడిగి పెట్టడం, కావాల్సింది పెట్టడం, వాళ్ళకి చెమట పోస్తుంటే విసిందకరతో విసురుతూ ఉండడం, అటువంటివన్నీ కూడా రకరకాలైనటువంటి సపర్యలతో ఎన్ని సపర్యలు కోరుకుంటే అలసిపోయినటువంటి సైన్యానికి ఎటువంటి సేవలు కావాలని కోరుకుంటారో అటువంటి సేవలన్నీ కోరుకుంటూ అవన్నీ ఇస్తూ వాళ్ళందరికీ చాలా చక్కని అతిథి మర్యాదలు చేశాడు. విందు భోజనంతో పాటు అతిథి మర్యాదలు కూడా ఉంటాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళబోతూ వెళ్ళబోతూ విశ్వామిత్రుడికి ఒక కోరిక వచ్చింది. ఇప్పటిదాకా ఇదంతా ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీగా ఉన్న చోట ఎంత వచ్చింది హోమధేను వల్ల అని, నీకు నేను ఏదో 100 మంచి ధేనువులను ఇస్తాను, నీ శబలను నాకు ఇవ్వమన్నాడు. నేను ఇవ్వనన్నాడు. 100 కాకపోతే 1000, 1,00,000 ఎన్నో చెప్తాడు. ఎన్ని బేరాలు పెట్టినా నువ్వు ఏమి ఇచ్చినా ఇది నా బిడ్డ లాంటిది, దీన్ని మాత్రం నేను ఇవ్వనన్నాడు వశిష్ఠుడు. ఇవ్వకపోతే ఇవ్వవా, నేను తీసుకెడతా, నువ్వు ఇచ్చేదేమిటి, ఇస్తే నీకు ఇచ్చిన ఒక క్రెడిట్ ఉంటుంది, లేకపోతే ఏముంది నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళాడు. వశిష్ఠుడు అప్పుడు కూడా కుయ్యన్లా కయ్యన్లా, బ్రహ్మర్షి కదా, కోపం తెచ్చుకోకూడదు, తెచ్చుకుంటే బ్రహ్మర్షి కాడంతే. అయితే శబల ఏడుస్తూ, నువ్వు నన్ను బిడ్డలా చూసుకుంటానన్నావు, నన్ను వీడు బలవంతంగా లాక్కెడుతుంటే నువ్వేం చేయకుండా ఎట్లా ఉన్నావు, నీకు నేను ఎటువంటి ద్రోహం చేశాను, నేనేం పాపం చేశాను, నన్ను ఇతడితో పంపిస్తున్నావు అని. నేను పంపించట్లేదు, అతడు తీసుకెడుతున్నాడు, నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళకు అన్నాడు. అంతే కదా. దాంతో అది గట్టిగా అని అరిచిందట. అరిచేటప్పటికీ దాని అంబారవంలో నుంచి అనేక మంది సైనికులు వచ్చారు. వాళ్ళందరూ ఇతడి సైనికులతో యుద్ధం చేశారు. ఇతడు ఏం చేయలేకపోయాడు విశ్వామిత్రుడు. ఇది వెనక్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి వచ్చి మళ్ళీ హింసించటం మొదలుపెట్టాడు. తీసుకెళ్లాలన్న కోపం, ఇప్పుడు అహంకారం, ఇంతకుముందు శబల మీద కోరిక, ఇప్పుడు నాకు దొరక్కపోతే నా సంగతి ఏమిటి, ఈగో వచ్చింది. వచ్చి దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే శబలకి ఇంతకు ముందే అనుమతి ఇచ్చేశాడు కదా, దాన్ని రోమకూపాలలో నుండి ప్లహ్లవులు, శకులు, ఇట్లా హూణులు మొదలైనటువంటి అనేక రకాలైనటువంటి సైన్యం వచ్చేసింది. ఆ జాతులు, ఈ పేర్లు మనం తర్వాత వింటాం, అక్కడ చరిత్రలో వింటాం. శకులు, పహ్లవులు, హూణులు మొదలైనవి. వీళ్ళందరూ వచ్చేసారు. వాళ్ళతో యుద్ధం చేయలేక వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి శివుడి గురించి తపస్సు చేస్తే శివుడు అడిగాడు ప్రత్యక్షమై, ఏం కావాలి అంటే లోకంలో యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరి లిస్టు చెప్పి వీళ్ళెవ్వరి దగ్గర లేనన్న ఆయుధాలు నాకు ఇమ్మన్నాడు, అస్త్రాలు. శివుడు ఇచ్చాడు. ఈ శివుడిచ్చినటువంటి అస్త్రాలు తన దగ్గర ఉన్నాయి అన్నటువంటి అహంకారంతో విశ్వామిత్రుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి ఆశ్రమాన్ని ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు వశిష్ఠుడికి కోపం వచ్చింది. ఎందుకు? తననేమన్నా అంటే కాదు, అక్కడ ఉన్న చెట్లను మొత్తాన్ని పాడు చేస్తున్నాడు, జంతువులని బాధ కలిగిస్తున్నాడు, శిష్యులు ఎవరు చదువుకోవడానికి లేకుండా చేస్తున్నాడు, మొత్తం వ్యవస్థను చెడగొడుతున్నాడు. దాంతో ఆయన గట్టిగా అని అరిచట. అరిచేటప్పటికీ ఈయన చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం పుచ్చుకుని అరిస్తే ఈ బ్రహ్మదండం వెళ్ళి ఆ మొత్తం అక్కడ ఉన్నటువంటి సైనికులందరినీ కూడా మింగేసింది. అది ఈ లోపల ఇంకొకటి కూడా జరిగింది. ఏమిటంటే ఈయన తనెళ్ళి కొడుకుల్ని పంపించాడు శివుడితో యుద్ధం చేసే సమయంలో. ఆ కొడుకులందరినీ కూడా ఈ శబల శక్తి వల్ల కొడుకులందరూ చనిపోతే వశిష్ఠుడి యొక్క కొడుకులు 100 మందిని ఒక్క దెబ్బను చంపేస్తాడు విశ్వామిత్రుడు. కొడుకులు 100 మందిని చంపితే కూడా విశ్వామిత్రుడు కిమ్మనలేదు, వశిష్ఠుడు కిమ్మనలేదు, అరుంధతి కూడా నోరెత్తల. అందుకు వశిష్ఠుడు అరుంధతి అనేటటువంటి దంపతిని మనం పూజ చేసేటప్పుడు వాళ్ళని కూడా ఆవాహన చేస్తాం. ఋషుల్లో చాలా ప్రధానంగా సంకల్పంలో చెప్పుకుంటాం కదా, అరుంధతి వశిష్ఠ అభ్యాన్నమః అని చెప్పి వాళ్ళని కూడా ఆవాహన చేసుకుంటాం. అంచేత ఆ విధంగా అంతగా ఉన్నటువంటి ఆ సమయంలో ఇంకా ఏం చేయాలో తెలియక వీడికి అర్థమైపోయింది విశ్వామిత్రుడికి. క్షత్రియ బలం అన్నాడు. క్షత్రియ బలం చి ఇది చాలా తక్కువ, బ్రహ్మబలం బలం, బలం అంటే బ్రహ్మబలమే, అందువల్ల నాకు ఇప్పుడు బ్రహ్మబలం కావాలి అన్నాడు. అనుకుని ముందు దక్షిణ దిక్కుకెళ్ళి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. తపస్సుతో కదా బ్రహ్మశక్తి బ్రహ్మబలం వస్తుంది. సరిగ్గా ఆ సమయంలో త్రిశంకువు అనేటటువంటి వాడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉంటే అంతా ధర్మంగానే ఉన్నాడు, కానీ ఏమిటో వాడుకో పిచ్చి కోరికొచ్చింది, బొందితో స్వర్గానికి వెళ్ళాలని.
కోరికొచ్చింది, అందరికీ తెలిసిన కథ కనుక క్లుప్తంగా చెప్తా. బొందితో స్వర్గానికి వెళ్ళాలనుకున్నాడు. వశిష్ఠుని పిలిచి యజ్ఞం చేయమన్నాడు. వెళ్ళకూడదు, తప్పు, నీ చెయ్యనన్నాడు. ఆ మాట అంటే చెప్పలేనంత కోపం వచ్చింది. కోపం వచ్చి అక్కడి నుంచి వశిష్ఠుడు కొడుకుల దగ్గరికి వెళ్ళాడు. ఈ వశిష్ఠుడి కొడుకుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళన్నారు, మా నాన్నగారు చెయ్యను అన్నదాన్ని మేము చేస్తామని ఎట్లా అనుకున్నావు నువ్వు? అసలు తండ్రి గారు చెయ్యను అంటే వీడు చేస్తాడా, ఎట్లా అనుకున్నావు? మేం చెయ్యం. అర్థం ఏమిటంటే ఆయన చెయ్యను అన్నాడంటే అది చెయ్యకూడనిది. ఆయన చెయ్యకూడదని చెప్పిన దాన్ని మేం చెయ్యం ఒకటి. తర్వాత తండ్రి వద్దన్న దాన్ని మేం చెయ్యం. తండ్రి ఆజ్ఞ ఒకటి, తండ్రి చెయ్యకూడని చెప్పిందని ఒకటి. అందువల్ల మేము చెయ్యము అన్నారు. మిమ్మల్ని నేను నా పురోహితులుగా పెట్టుకుంటాను అన్నాడు. అంటే అర్థం ఏమిటి? వశిష్ఠుని పురోహితుడిగా తీసేస్తాను, ఆయనకి బూస్టింగ్ ఆర్డర్స్, ఈయనకి పోస్టింగ్ ఆర్డర్స్. ఒప్పుకుంటారా వశిష్ఠుడి కొడుకులు? కాదన్నారు. నువ్వు ఇలాంటి మాట చెప్పావు గనక నువ్వు చండాలుడి వైపొమ్మన్నారు. తెల్లవారేటప్పటికి చండాలుడైపోయాడు. అంటే ఇనపనగలు ధరించుకుని నల్లని రూపంతో అంతా ఈ చండాలుడైనటువంటి వాడు ఇంకా రాజ్యానికి పనికిరాడు అని అనిపించి, అయినా సరే ఏదో విధంగా స్వర్గానికి వెళ్ళాలి అని తాపత్రయపడి ఎవరు తనకి దిక్కా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉంటే విశ్వామిత్రుడు కనపడ్డాడు. ఈయన ఇలా తిరుగుతూ ఉన్నటువంటి రోజుల్లో ఆ విశ్వామిత్రుడికి ఏదో సహాయం కూడా ఈయన చేయడం కూడా జరిగింది. సరే, అదంతా వేరే కథ, సరే ఇందులోనే ఉంటుంది కానీ ఆలస్యం అవుతుందని. అయితే విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి అడిగితే విశ్వామిత్రుడిది ఒక అవకాశం అనుకున్నాడు. వశిష్ఠుడి మీద లోపల కోపం ఉంది కదా, నాకు అవకాశం దొరికింది వశిష్ఠుడిని జయించటానికే అనుకున్నాడు. అనుకుని తగినటువంటి ఏర్పాట్లు చేసి యజ్ఞం చేయడానికి ఏర్పాట్లు చేశాడు. చేసి అందరినీ పిలుచుకురమ్మన్నాడు. అందులోనూ ప్రత్యేకంగా కొడుకులకి చెప్పి, మీరు ఎవరెవరిని పిలుచుకురావడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారో అవన్నీ నాకు చెప్పమన్నాడు. లోపల గిల్ట్ లేకపోతే ఎందుకు అడుగుతాడండి, ఆ ఉలుక ఉంటుందే అది. అందుకని అందరూ వెళ్ళారు. చాలామంది తమకిష్టం లేకపోయినా విశ్వామిత్రుడు కోపిష్టివాడు కదా అని వచ్చారు. కొంతమంది అసలు వ్యవహారం ఎట్లా ఉంటుందో చూద్దామని వచ్చారు. ఎందుకంటే బొందితో స్వర్గానికిట, అది కూడా వెళ్ళేవాడెవరు అంటే ఓ చండాలుట్ట, యజ్ఞం చేయించేవాడేమో క్షత్రియుట్ట. అసలు ఈ వ్యవహారం ఏమిటి చూద్దామని కుతూహలంగా వచ్చిన వాళ్ళు, ఎందుకు వచ్చిందిలే తర్వాత ఈ తగాదాలు, ఈ రప్చర్ ఎందుకని వచ్చినటువంటి వాళ్ళు అలా వచ్చారట. వశిష్ఠుడు కొడుకులు మాత్రం ఇదే మాట అన్నారు, యజ్ఞం చేయించేవాడేమో క్షత్రియుడు, చేసేవాడేమో చండాలుడు, ఆ పైన వెళ్ళేదేమో బొందితో స్వర్గంట, ఆహాహా చాలా బాగుంది, ఆ చండాలుడు పెట్టినటువంటి హవిష్యన్నం తినడానికి మేము ఎలా వస్తాము, మేము రాము అన్నారట. ఈ మాట ఇవి వచ్చి చెప్పారు కొడుకులు. చెబితే ఈ మాట అన్నందుకు వాళ్ళందరినీ కుక్క మాంసం తినేటటువంటి ఒక కిరాత జాతి అయిపోమని శపించాడు. ఎప్పుడైతే విశ్వామిత్రుడు అలా శపించాడో ఈయన తపశ్శక్తి కొంత ఖర్చు అయిపోయింది. కానీ చాలా ఉంది తపశ్శక్తి. మొత్తాన్ని కూర్చున్నాడు, యజ్ఞం చేస్తున్నాడు. అన్ని చేస్తూ ఉంటే ఈయన చేసినటువంటి మంత్ర బలం వల్ల దేవతలు వచ్చారు, కానీ మేము యజ్ఞంలో ఉన్నటువంటి ఆహారం స్వీకరించమన్నారు. వశిష్ఠుడు కొడుకులు చెప్పిందే చెప్పారు. ఏమనంటే ఇది చండాలుడు చేసేటటువంటి యజ్ఞం. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడంటే విశ్వామిత్రుడు, గురుశాపం వల్ల వచ్చినటువంటి ఈ చండాలత్వాన్ని పోగొట్టలేను కానీ నిన్ను బొందితో స్వర్గానికి పంపుతానన్నాడు. గురుశాపం ఎంత గట్టిదంటే దేవుడు కూడా గురువు ఇచ్చిన శాపాన్ని పోగొట్టలేడు. కనుక గురుశాపోపహతుడివి, దానివల్ల నీకు చండాలత్వం వచ్చింది గనక నీ చండాలత్వాన్ని పోగొట్టలేను కానీ కావాలంటే నిన్ను నేను పైకి పంపించగలను అన్నాడు. సరే, ఇంత చేస్తే దేవతలు మేము స్వీకరించము అన్నారు. చండాలుడిచ్చిన అన్నం మేము తీసుకుంటామా? తినం కదా. అందుకని పైగా విశ్వామిత్రుడికి యజ్ఞం చేయించే అధికారం లేదు. బ్రాహ్మణుడికి అధ్యయనం, అధ్యాపనం, చదవటం, చదువు చెప్పడం, యజనం, యాజనం, యజ్ఞం చేయడం, చేయించటం, దానం, ప్రతిగ్రహణం. దానం ఇవ్వడం, ఇస్తే పుచ్చుకోవడం. ఇవ్వాలి, ఎవరేమైనా ఇస్తే తీసుకోవాలి. ఆ తీసుకునేప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళ పాపాలన్నీ వస్తాయి వీళ్ళకి దానం తీసుకుంటే. దాన్ని గాయత్రి చేసుకుని పోగొట్టుకోవాలి. నేను తీసుకోను అనకూడదట. అది ఇవి బ్రాహ్మణుడి లక్షణం. మరి క్షత్రియుడికో అధ్యయనం ఉంది, యజనం ఉంది, రక్షణ ఉంది, దానం ఉంది, ఆ తరువాత సమాజ రక్షణ ఉంది. ఈ నాలుగు లక్షణాలు. అంటే అధ్యయనం ఉంది కానీ అధ్యాపనం లేదు. చదువుకోవచ్చు, వేదాలు చదువుకోవచ్చు కానీ చెప్పే అధికారం లేదు. యజ్ఞాలు చేయొచ్చు కానీ చేయించే అధికారం లేదు. దానం చేయొచ్చు కానీ పుచ్చుకునే అధికారం లేదు. మరి ఏం చెయ్యాలి అంటే సమాజాన్ని రక్షించాలి. క్షతాం త్రాయతి ఇది క్షత్రియ. దెబ్బ నుండి కాపాడేవాడు క్షత్రియుడు. ఏ దెబ్బ నుండి? సమాజంలో ప్రజలకి ఎవరికి ఎక్కడ దెబ్బ తగిలినా కాపాడేవాడు క్షత్రియుడు. అంచేత ఇంకా క్షత్రియుడే విశ్వామిత్రుడు. యజ్ఞం చెయ్యొచ్చు కానీ చేయించకూడదు. మరి క్షత్రియుడు యజ్ఞం చేయిస్తూ ఉంటే, ఒక చండాలుడు కూర్చుని యజ్ఞం చేస్తూ ఉంటే ఆ హవిష్యం మేమెలా తీసుకుంటాం? హోమద్రవ్యాన్ని ఓ పిలిచావు కనుక వచ్చాం, బాగుండదని తీసుకోం, అంతే కదా. దాంతో విశ్వామిత్రుడు కోపం వచ్చింది. కోపం వచ్చి నా తపశ్శక్తితో పైకి పంపిస్తా అన్నాడు. ఈయన తపశ్శక్తి అంటే వీళ్ళని శపించగా మిగిలిన తపశ్శక్తి ఏదైతే ఉందో దాంతో పైకి పంపిస్తున్నాడు. దేవతలు వీడికి అధికారం లేదని కిందకు తోస్తున్నారు. ఆ తోస్తున్నప్పుడు తలకిందులుగా పడుతున్నాడు. ఈయన మళ్ళీ సరిచేసి పైకి పంపిస్తున్నాడు, వాళ్ళు తోస్తున్నారు, కింద పడుతున్నాడు. ఏం చెయ్యాలి? ఇది లాభం లేదు, నువ్వు అక్కడే ఉండు మధ్యలో. వాడు తోస్తూ వీళ్ళు పైకెడుతుండే మంచి బ్యాలెన్స్లో మధ్యలో ఉన్నాడు.
నువ్వు అక్కడే ఉండు, నీకు ఇక్కడే స్వర్గాన్ని సృష్టిస్తాను అని చెప్పి జ్యోతిర్మండలం అది సృష్టించటం మొదలుపెట్టాడు. దాంతో ఇంద్రుడు ఇది ప్రకృతికి విరుద్ధం, ఇలా చెయ్యకూడదు, ఇక్కడున్నాడు కదా ఇక్కడే అలాగే ఉండని, ఇదే వాడికి స్వర్గం, స్వర్గ సుఖాలన్నీ ఇక్కడ ఏర్పాటు చెయ్యి, కానీ మళ్ళీ జ్యోతిర్మండలం ఇట్లాంటివన్నీ సృష్టించొద్దు అని చెప్పి విశ్వామిత్రుడిని శాంతపరిచి ఆ త్రిశంకువుని అక్కడే ఉంచి దేవతలు వాళ్ళ దారిని వెళ్ళిపోయాడు.